హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనండి డాక్టర్ పాండురంగి శారద. ఆగండి ఆగండి, నేను వైద్యురాలిని కాదు, స్కూల్ టీచర్, జడ్పిహెచ్ఎస్ జాడుపల్లి, మెళియాపుట్టి మండలం, శ్రీకాకుళం జిల్లా. ఉండేది ఒడిశా అండి. ఇది వరకు నేను ఎందుకు అసలు ఈ వీడియో చెప్పాలి అని అనుకుంటే, ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తిని పరిచయం చేయవలసిన ధర్మం నాకుందండి. ఎందుకంటే అదిగదిగో మా స్కూల్ ఇది. స్కూల్ ఆపోజిట్లో ఇల్లు తీసుకుని ఒక్కరితోనే ఒంటరిగా, ఇదంతా ఫారెస్ట్, ఈ ఫారెస్ట్ దగ్గర మా స్కూల్ అంతా కూడా ట్రైబల్ ఏరియా, కొండలు చుట్టూ, ప్రకృతి చాలా బాగుంటుందండి. పిల్లలతోని చాలా హాయిగా ఉంటుంది ఇక్కడ. బట్ సాయంత్రం అయితే నేను ఆ ఇంట్లో ఉండేదాన్నండి. ఎందుకు ఉండవలసి వచ్చింది అంటే హెల్త్ పూర్తిగా పోయి అప్ అండ్ డౌన్ చేయలేక బ్యాక్ బోన్ అరిగిపోయి డాక్టర్స్ డైలీ జర్నీ చేయొద్దని అన్నారు, చేయడం మానేశాను. సో కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల నేను చాలా కాళ్ళు నొప్పులు, సయాటికా, రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. షుగర్, బీపీ అన్నిటితోని చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తే ఇంకా డాక్టర్స్ ఏమో ఇంకా నువ్వు అప్ అండ్ డౌన్ చేయొద్దు అన్నారు. అప్పట్లోని నాడు నేడు కార్యక్రమాల్లో మా టాయిలెట్స్ కూడా ఇబ్బంది అయ్యాయి. సో అది కూడా యూజ్ చేసుకోవడానికి లేక నేను ఇబ్బంది పడుతూ యాంటీబయాటిక్స్ చాలా తినేసానండి, బయాలజికల్ నీడ్స్ రాకుండా. సో టోటల్లీ నా ఫ్యామిలీ సిస్టమ్ అంతా కూడా పూర్ అయిపోయింది. చాలా చాలా పరిస్థితుల్లో నేను జాబ్ కంపల్సరీ చేయవలసిన అవసరం నాకు ఉంది కాబట్టి చేశాను. డాక్టర్స్ అయితే జాబ్ మానిపిస్తారా, టీచర్ని స్కూల్ దగ్గర ఇల్లు తీసి పెడతారా అని అడిగారు. అప్పుడు మా వారు ఇల్లు తీసి పెట్టారండి. కానీ నేను హ్యాపీగా లేనండి. ఆ ఇంట్లో సాయంత్రం అయితే పిల్లలు వెళ్ళిపోయేవారు, స్కూల్ అయిపోయేది. ఒంటరిగా మా వారు రాత్రి తొమ్మిదికి వస్తే బిక్కు బిక్కుమని బిక్కు బిక్కుమని ఇల్లు అటు లేవు ఇటు లేవు, బుస్ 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 మన పాములు వస్తాయి, నక్కలు అరుస్తాయి. అవి ఏం అరుస్తున్నాయో ఏమో తెలియక ఏ సౌండ్ వస్తున్నా బెంక పడిపోయేదన్న, హార్ట్ బీట్ పెరిగిపోతూ ఉండేది, బీపీ పెరిగిపోయేది. నా సుత్తంతా ఎందుకండి. అయితే ఈ మధ్య కాలంలో నేను సంజీవని ప్రకృతి ఆశ్రమంకి వెళ్ళానండి. అక్కడ ఒక వండర్ జరిగింది. ఏంటి తెలుసా అండి, బాగా రకరకాల ప్రాబ్లమ్స్కి నేను షుగర్ ఒక డాక్టర్, బీపీ ఒక డాక్టర్, హార్ట్ ప్రాబ్లం ఒక డాక్టర్, బ్రెయిన్లో క్లాట్స్ ఒక డాక్టర్, ఈ నీ జాయింట్ పెయిన్స్ ఒక డాక్టర్, ఇలా ఒక్కొక్క డాక్టర్ దగ్గరికి వెళ్ళానండి. వెళ్తే అందరూ కూడా ఇన్నేసి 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 టాబ్లెట్స్ ఇచ్చేవారు. మా వారేమో నా వెంట టాబ్లెట్ బాక్స్ పట్టుకొని మింగుతావా లేదా మింగుతావా లేదా అని వెంట పెట్టి మరీ నోరు పట్టి మరీ మింగించేవారండి. ఏడ్చేదాన్ని, నాకు వద్దు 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 అని. బాగా బాడీ పెరిగిపోయిందండి. అప్పుడు రకరకాల సమస్యలు కూడా అలాగే పెరిగిపోయాయండి. అప్పుడు మా వారు అలా చెప్తున్నారు, మందులు మింగపోతే నువ్వు చచ్చిపోతావని. చచ్చిపోతే పోనీ కానీ నేను మింగనని. అప్పుడు దేవుడా నాకు చూపించవా, దారి చూపించవా, బతికిస్తే ఆరోగ్యంగా బతికించు, లేకపోతే చంపేసాయి, నేను చేస్తున్నవన్నీ మంచి పనులే చేస్తున్నాను కానీ నాకెందుకు ఇదని నేను చాలా ఏడ్చానండి. అప్పుడు నిజంగానే భగవంతుడు నాకు కరుణించాడండి. ఆయనేనండి దైవ మనిషి రూపేణ కదండి, మన ప్రకృతి ఆశ్రమం సంజీవిని ఆశ్రమంలో ఉండేటువంటి వైద్యులు డాక్టర్ మధుబాబు గారు పరిచయం అయ్యారు. వీడియోస్ త్రూ చూశాను, అవన్నీ ఫాలోఅప్ చేశాను. Very wonder wonder wonder. ఇప్పుడు ఆ వండర్ అయినప్పుడు నేను వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఐదు ఆరు రోజులు ఉన్నాను. ఏడో రోజు బ్యాక్ వచ్చేసాను. ఆయన ట్వంటీ వన్ డేస్ నువ్వు ఉండాలమ్మా అన్నారు. బట్ నెక్స్ట్ టైం హాలిడేస్ చూసుకుని వస్తాను సార్, వీడియోస్ చూసి ఇంప్రెస్ అయ్యి వచ్చాను, మీకు మిమ్మల్ని చూడాలి, మీతో మాట్లాడాలి, చాలా విషయాలు తెలుసుకోవాలి అని. బట్ నేను తెలుసుకోవడమే కాదండి, ఇప్పుడు నాతో పాటు నా టీచర్స్కి కూడా నేను ట్రీట్మెంట్ ఇస్తున్నానండి. నమ్ముతారా మీరు? అందరికీ shoulders pains, knee pains, joint pains, back pains అన్నీ ఉన్నాయి. వాళ్ళందరూ నా చుట్టూ చేరి, మేడం మీరు మెట్లు ఎక్కలేకపోయేవారు, ఇప్పుడు మీకు సపోర్ట్ లేకుండా మీరు వచ్చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటి తెలుసా అండి, ఇక్కడ ఒంటరిగా ఏడ్చేదాన్ని. అక్కడ నా కొడుకు, కోడలు, మనవలు, మనవరాలు అందరూ ఉన్నాం. బట్ ఒంటరిగా ఇక్కడ ఉండవలసిన కర్మ నాకేంటి అని ఏడ్చేదాన్ని. బట్ ఇప్పుడు హ్యాపీ అండి. One hour journey, one hour journey నేను ఎంచక్క ఎంచక్క వెళ్ళొస్తున్నాను, చేస్తున్నాను. Up and down, up and down చేస్తున్నానండి ఒడిస్సా టు ఆంధ్ర. ఈ మధ్యకాలం వన్ మంత్ అయింది నేను అక్కడ ట్రీట్మెంట్ అయ్యి వచ్చి. అక్కడ ఉన్నాను వన్ వీకే. బట్ అంత చక్కగా నాకు అక్కడ ప్రకృతి ఆశ్రమంలో ట్రీట్మెంట్స్ ఇచ్చారండి. ఫిజియోథెరపీ చేశారు, రకరకాలంటే వాటర్ థెరపీస్ ఇచ్చారు. అవన్నీ కూడా నాకు అయిన తర్వాత వెయిట్ రిడక్షన్ ఇచ్చున్నారు, కషాయాలు ఇచ్చున్నారు, బాడీ మసాజెస్ ఎక్కడ పెయిన్ అయితే అక్కడ వాళ్ళు కేరళలోని నర్సెస్ అయ్యేవారు కదా, పంచకర్మ ట్రీట్మెంట్స్ అవన్నీ కూడా ఇచ్చున్నారు. ఎప్పుడు ఏ ప్రాబ్లంకి ఏదైతే ఒక వంద రోగాలు తగ్గించేసినటువంటి కషాయాలు ఇచ్చేవారు, ఫుడ్ ఇచ్చేవారు. దాంతో చాలా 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 అడుగు తీసి అడుగు వేయలేకపోయినా నేను. అడుగులు వేయడమే కాదండి, డాన్సెస్ కూడా చేస్తున్నాను, పిల్లలతో డాన్సులు చేయిస్తున్నాను, నా మటుకు నేను అప్ అండ్ డౌన్ చేస్తున్నాను, నా ఫ్యామిలీ అందరికీ నేనే వండి పెడుతున్నాను. ఎర్లీ మార్నింగ్ లేచి చక్కగా వాళ్ళకి వండి పెట్టడమే కాదండి, వాళ్ళకి కషాయాలు అక్కడ ఇచ్చినట్లుగా నేను తయారు చేస్తూ ఉన్నాను. మా ఫ్యామిలీ అందరికీ కూడా అక్కడ ఇస్తున్నట్లుగానే నేను అందరికీ కూడా మార్నింగే నేను కషాయాలు అన్నీ నేను ఇస్తూ ఉన్నాను, అన్నీ చేస్తున్నాను. ఫుడ్ అంతా కూడా అక్కడ ఇస్తున్నట్టు ఇస్తున్నాను. మా ఫ్యామిలీ అందరికీ కూడా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడం కోసం కాపాడమే కాదు, నా స్కూల్ టీచర్స్ కూడా నా దగ్గర అపాయింట్మెంట్స్ తీసుకుంటున్నారు. సండేస్ కూడా నన్ను విడిచిపెట్టట్లేదండి. నన్ను వీడియోస్ చేసి మా కోసం పెట్టవా శారదా, నువ్వు ఒకటివి బాగా అయిపోయావు, ఎలా బాగయ్యావు, డాక్టర్ ఎవరు, ఏంటి, మమ్మల్ని పట్టించుకుంటారో లేదో తెలీదు, అట్లీస్ట్ నువ్వు చెప్తే మేము తెలుసుకొని మా ఫ్యామిలీని మేము బాగు చేసుకోవాలి కదా అని అంటున్నారండి. అందుకోసం ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేస్తున్నాను. ఎంతైనా ధన్యవాదాలు. ప్రకృతి సంజీవిని ఆశ్రమంలో డాక్టర్ మధుబాబు గారికి నేను రుణం తీర్చుకోలేనండి. మళ్ళీ నాకు ఒక పునర్జన్మనిచ్చినటువంటి వైద్యులు ఆయన, ఆయన్ని పరిచయం చేయడం నా ధర్మం కదండి. అందుకే ఈ చిన్న వీడియో చేశానండి. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసి డాక్టర్ గారి యొక్క దీవెనలు మీరు కూడా పొందండి.